వెంకటరమణ హాస్పిటల్లో బ్రెయిన్ స్ట్రోక్ తో చికిత్స పొందుతున్న జిల్లా సోషల్ మీడియా ప్రధాన కార్యదర్శి ఊదరగుడి విజయ్ కుమార్ ను వైసీపీ జిల్లా అధ్యక్షులు Buchepalli శివప్రసాద్ రెడ్డి, వైసీపీ నాయకులు, సోషల్ మీడియా కార్యకర్తలతో కలిసి పరామర్శించారు. చికిత్స అందిస్తున్న డాక్టర్ చంద్రశేఖర్ ను అడిగి పరిస్థితి తెలుసుకుని మెరుగైన వైద్యం అందించాలని, అందుకు అవసరమైన ఖర్చు భరిస్తానని తెలిపారు. విజయ్ కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పి ఆర్థిక సాయం అందజేశారు. మేము అండగా ఉంటామని, త్వరగా కోలుకుంటాడని వారి కుటుంబ సభ్యులకు తెలిపారు. అనంతరం అదే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న రాష్ట్ర social media joint secretary Swarna Anil ని పరామర్శించారు. మంగళవారం విజయ్ కుటుంబ సభ్యులకు వైసీపీ సోషల్ మీడియా తరఫున కొంత ఆర్థిక సాయం అందించడంతో పాటు రెండు నెలలకు సరిపడే నిత్యావసర సరుకులను వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ శ్రీమన్నారాయణ, మాజీ ఏఎంసీ చైర్మన్ ఇన్నగంటి పిచ్చయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి bullet Krishna Reddy, Maddipadu M P P Aruna Kotireddy, Pakanati Mahanandareddy, Y C P social media జిల్లా అధ్యక్షులు శివకృష్ణారెడ్డి, నవీన్ కృష్ణారెడ్డి, రాజీవ్ రెడ్డి, తెల్లా డేవిడ్ రాజ్, మద్దులూరి సుబ్బారావు, వెంగారెడ్డి, మణికంఠ, వర్ధన్, చక్రపాణి, యశ్వంత్, రవీంద్రారెడ్డి, కామినేని ఝాన్సీ పాల్గొన్నారు.
చేయి పైకి అనండి విజయ్ కుమార్.
విజయ్
శివప్రసాద్ రెడ్డి గారు.
సాయంత్రానికి ఎక్కువ అయిపోతాడు. కుర్రోడు కాబట్టి ఎమ్మటే రికవర్ అవుతాడు.
అది కూడా కరెక్ట్ కదా, వేరే ప్రాబ్లమ్స్.
అది సాయంత్రం సాయంత్రం కొంచెం బెటర్ అయిపోతాడు.
ఇంకా కొంచెం నిన్న రాత్రి ఇప్పుడు కొంచెం బెటర్ ఉన్నాడు.
ఉమ్.
ఇంకా సాయంత్రానికి
ఈ చెయ్యి కాలు పనిచేస్తుంది, రైట్ కాలు రైట్ చెయ్యి టైం పట్టింది. ఫిజియోథెరపీ అని చేసిన ప్రాబ్లం కాబట్టి ఆరోగ్యశ్రీలో పెట్టొచ్చు అని అడిగాను సార్, కుదరట్లేదు సార్. సర్జరీ నేను హైదరాబాద్లో ఉన్నా, నాకు చెప్పారు కానీ నైట్ వచ్చే లేట్ నైట్. వాళ్ళ అమ్మ కూడా
అమ్మా అటెల్లమ్మా, అమ్మా అటెల్లమ్మా.
ఫాదర్ మీరేనా? ఓకే సార్, జాగ్రత్త. ఓకే, ఇంకో ఓకేనా? నేను ప్రాబ్లం ఉంటే ఫోన్.
పోయినసారి ఒకటి జరిగింది యాక్సిడెంట్ అప్పుడు.
డాక్టర్ గారు వచ్చి అన్నా పక్కన
కాళ్ళు అడ్డం పెట్టి నైట్ అది కనపడలేదు దగ్గరికి వస్తే.
పోయినసారి చాలా రోజులు మంచంలో ఉన్నాడు. కాలు ఫ్రాక్చరా? ఇంటికి వెళ్తాం ఇప్పుడు.
ఆ, రైట్.
నెంబర్ పెట్టాను, మాట్లాడతాను.
ఆ తరపు నుంచి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. దాని వ్యవహారం ఇబ్బంది.
ఈరోజు మా ఊదరగుడి విజయ్ కుమార్, మా సోషల్ మీడియా కుటుంబ సభ్యుడు వైఎస్ఆర్సీపీలో, అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కొంచెం ఇబ్బందికరంగా ఉంటే హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అయితే మా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉండే పర్సన్ కాబట్టి మాకు సోషల్ మీడియా అధ్యక్షుడు శివకృష్ణారెడ్డి గారు మాట్లాడి వివరాలు తెలుసుకొని, మరియు మన స్టేట్ అధ్యక్షుడు దొడ్డ అంజిరెడ్డి గారు కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. సోషల్ మీడియా తరపు నుంచి మాకు జబీబుల్లా గారు కొత్తగా సెక్రటరీగా జాయిన్ అయ్యారు స్టేటు, మరి శివకృష్ణారెడ్డి అధ్యక్షుడు, నేను state spokes person, official spokes పర్సన్గా ఉన్నాను. మేమందరం కలిసి అతనికి ఆర్థిక సాయం చేయవలసి చేయడానికి వచ్చాము.